హలో అండి, welcome back to Maha's family vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఏటి దా కూచేతనం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆవకాయ అండి. సమ్మర్ అంటేనే ఆవకాయ కదండి. ఎవరినైనా సరే ఆవకాయ అమ్మ అని అడిగితే అందరూ ఒకటే చెప్తామండి, అమ్మ చేసిన ఆవకాయ అని. అలాగే మా ఇంట్లో కూడా ఈ సంవత్సరం మా అమ్మగారికి ఒంట్లో బాగాలేదు, పెట్టను అని అన్నారు. కానీ మా నాన్నగారు అబ్బే నా చిన్నప్పటి నుంచి మాకు ఆనవాయితీ పెట్టాలనేసి పది కాయలు తీసుకొచ్చి కసక్ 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 అని కొయ్యించేసారండి. కొయ్యించేసి ఇంకా కూర్చున్నారన్నమాట. అన్నీ తెచ్చేసారు, అన్నీ టేబుల్ మీద పెట్టేశారు. మా నాన్నగారిని ఎందుకు ఫోటో తీయలేదంటే సమ్మర్ కదండి, పైన బనీన్ లేదన్నమాట, ఓన్లీ లుంగితో ఉన్నారు అందుకే. ఇంకా కొలతలు అంటారా, అవి ఏడు కప్పులు వచ్చాయి. ఇంకా అన్నీ కలిపి ఒక్కొక్క కప్పు వేసారన్నమాట. దానిలో మెంతి పొడి, ధనియాల పొడి, ఆవాల పొడి, ఇంకా మొత్తం మీకు తెలిసిందే కదండి. ఇవన్నీ వేసేసిన తర్వాత అంతా కలిపేసి ఆ తర్వాత ముక్కలు దాన్ని పట్టించేసి దాన్ని అందులోంచి ఇందులోకి వేసేసారండి. వేసేసిన తర్వాత దానిలోనే ఒక ఆయిల్ ప్యాకెట్ తీసి వేసేసారన్నమాట. వద్దు చెయ్యొద్దు అనుకున్న పచ్చడి సూపర్గా వచ్చేసిందండి. మా నాన్నగారు ఆనందానికి అంతులు లేవు. మా నాన్నగారు పచ్చడి బాగా వచ్చిందని కాదండోయ్, ఈ ఆనవాయితీ ఈ సంవత్సరం కూడా కొనసాగేసిందనమాట మా నాన్నగారు సంతోషం. చూశారు కదా, ఈ ఆవకాయ పెట్టినప్పుడు కన్నా ఇది మూడు రోజులు ఎప్పుడవుతుందా అన్న ఆరాటమే ఎక్కువైపోతుంటుంది మాకు. ఎందుకంటే వేడివేడి అన్నంలో ఆ ఆ తెపాల్లోని అన్నం వేసుకొని అటు ఇటు ఇటు అటు కలిపేసి ముద్దలు తింటుంటే మజాగా ఉంటుంది. దాంతో రెండు మామిడి పళ్ళు కానీ తినేసాం అనుకోండి, తర్వాత రోజు బాత్రూమ్ నుంచి బయటకు రాము, కడుపు అంతా క్లీన్ అయిపోద్ది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగని ఆపేసుకుంటాం, ఆపుకోము. అమ్మో సమ్మర్ అనగానే ఆవకాయ, ఆవకాయ అంటే ఆంధ్రాలోనే కదా, అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా నోరు ఊరుతుందండి. మా నాన్నగారికి డెబ్బై ఐదు సంవత్సరాలండి. ఆయనకి ఆవకాయ పెట్టించడంలో నా ఆతృత తినడంలో ఉండదన్నమాట. ఒక్క ముక్క కూడా తినరండి, ఎందుకంటే ఆనవాయితీ పోతుందని పెట్టిస్తారు అంతే.